అటువంటి దేవస్థకి రావాల్సిందిగా కోర్చున్నాను శివనం చేరినా ఎంతో ప్రాశస్త్యం యుగాల కింద పూజించినటువంటి శివలింగం పూర్వం ఇక్కడ ఈ విగ్రహానికి పూజ ఉపాధ్యాయులు అక్కడ ఉన్నటువంటి విద్యా సుభాకానందన్ ముఖ్యంగా మాధవి గారు శ్రీ కట్టమీది జయవర్ధన్ రెడ్డి గారు శ్రీ బాల్కట్ నన్ను నారాయణ కడప జిల్లా పొద్దుటూరు మండలం మరియు టౌన్ లో వెలిసి ఉన్న శ్రీ అగస్తేశ్వర స్వామి నియమించిన వినియోగించి విచక్షణ విశ్వాసపూర్వకముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము చట్టం ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరం

ఇది నడిపండు ఉండబడిన దేవాలయానికి సంబంధించి పూర్వలు ఎంతో బలమైన రాతి కట్టడాలతో నిర్మించి ఇది శాశ్వతంగా ఉండాలనే ఒక మంచి నిర్ణయంతో ఈ దేవాలయాన్ని పూర్వం నిర్మించినాము మరి ఇది పొద్దుటూరు మొట్టమొదట పేరు పొద్దుటూరు పొదులకూరు పొద్దుటూరు ఈ మధ్యకాలంలో ఒక కొండ సంవత్సరాల నుంచి పొద్దుటూరు నుంచి కానీ అంతకుముందు పొదులకూరు అనే పేరు ఉండేది ఆ పొదలకూర నిదానంగా మాట్లాడే భాషలో పొద్దుటూరుగా ఇప్పుడు చిరస్థాయిగా నింపేది అటువంటి పొదలకూరలో కాలంలో కొన్ని వందల సంవత్సరాల కింద నిర్మాణం చేసిన పూర్వీకులందరూ వారి సొంత కష్టంతో వారి డబ్బుని ఖర్చు పెట్టి ఎంత పెద్ద పెద్ద దేవాలయాన్ని కట్టి మనకి ఈరోజు ఆ దేవుని ఆరాధించుకుంటే భాగ్యం కలిగించిన పూర్వీకులు ఎంత గొప్పవారో మనం అందరం ఆలోచించాం వారు ఒక దేవుడు అంటే మనకు తెలియదు అటువంటి పరిస్థితుల్లో దేవునికి దగ్గర చేయాలని ఒక మంచి ఉద్దేశంతో అన్ని చోట్ల ఆలయాలు పెద్ద పెద్ద పండరాలు తీసుకొని వచ్చి కట్టినారు ఆ పండరాలు ఆ కాలంలో ఎక్కడ తెచ్చినారో మనకి ఇప్పుడు దానికి ఎట్లా వచ్చినా దానికి అంత పట్టే పరిస్థితి లేదు మనకు అటువంటి దేవాలయానికి ఆలయ చైర్మన్గా ట్రస్ట్ బోర్డు సభ్యులుగా నారాయణ రెడ్డి గారిని మిగతా వారిని నెలని మంచి వారిని చూసి నియమించడం జరిగింది ముఖ్యమంత్రి దగ్గరికి పోయి స్వామి అగస్తేశ్వర స్వామి టెంపుల్కు ఈ వీళ్ళందరినీ నేను లిస్టులో ఇచ్చిన సభ్యులందరినీ నియమించమని అడిగినాను ఎందుకు మన ఇలానే నియమించాలో ఎంతమంది ఉన్నారు కదా అని అడిగాడు ఎందుకు ఈయన పెట్టాలని ముఖ్యమంత్రి గారు అడిగితే నేను చెప్పినాను సార్ నేను మన దాదాపు ఏడు సంవత్సరాల కాలం నుంచి నారాయణ తల్లి వ్యక్తి తొండుదూరు నుంచి కొన్ని వందల మందిని తీసుకొని పోయి నా కాలినడగన తీసుకొని పోయి వారి ఖర్చులు వారం రోజులు పదిహేను రోజులు వాళ్ళ ఖర్చులని భరిస్తూ దేవ వెంకటేశ్వర స్వామిని దర్శనం కల్పించే ఒక గొప్ప వ్యక్తి సరైన కాబట్టి నేను తప్పకుండా నియమించాలని చెప్పడం జరిగింది ఆహా నేను అట్లా సరే మరి మంచి వ్యక్తిని ప్రపోజల్ చేసినామని చెప్పినట్టు నారాయణ రెడ్డి జీవనాన్ని ఖరారు అయిపోయింది ఏ వి ఏమైనా కూడా ఈరోజు ఈ ఆలయ చైర్మాన్కి గారికి నారాయణ రెడ్డి గారు సూటబుల్ సరిపోతాడు అనే వ్యక్తి ఆలోచించి నేనైతే నేను మనస్ఫూర్తిగా ఆయన చేయగలుగుతాడనే నమ్మకం పెట్టి ఆయన మీరు ఉంచడం జరిగింది ఎందుకంటే సొంత ఖర్చులతో దాదాపు ఏడు సంవత్సరాల నుంచి నాలుగు వందల ఐదు వందల మందిని ట్రాక్టర్లు వాళ్ళందరినీ ఖాళీనకన్నా తీసుకొని పోయి దర్శనం కల్పించేటంత మంచి వ్యక్తి కాబట్టి దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేస్తాడని ఒక ఆలోచనతో ఆయన వాళ్ళ కమిటీ వాళ్ళందరినీ నిలిపించడం జరిగింది కాబట్టి ఇంత ప్రశస్తం ఇంత పొద్దుటూరు నడిపూట ఈ దేవాలయాన్ని ఈ కమిటీ వాళ్ళ దగ్గర ఇంకా అభివృద్ధి చేయాలని ఈవోలో మన దీనికి సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ఈ దేవస్థానానికి నారాయణ రెడ్డి గారు మరి ఒక నారాయణ రెడ్డి గారు వాళ్ళ కమిటీ సభ్యులు నిరంతరముందు అభివృద్ధి పథకంలోకి తీసుకొని పోతారని భవిష్యత్తులో ఈ దేవాలయ అభివృద్ధిని వంగళ నారాయణ రెడ్డి గారు ఇంకా వాళ్ళ కమిటీ సభ్యులందరూ అన్ని రకాల అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ఈ యొక్క వాళ్ళ అభివృద్ధిలో నేను ఎక్కడ ఏ అవసరం వచ్చినా నా సంపూర్ణ సహకారం ఉంటుంది అదే మాదిరి దేవాలయ దేవస్థానం ఉద్యోగులు వాళ్ళందరికీ కూడా చెప్పి సహకరించమని చెప్పడం కూడా జరుగుతుంది కాబట్టి ఈరోజు ఈ ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా వచ్చిన మీకు అందరికి కూడా